అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు భోగభాగ్యాల భోగి భోగి మంటలు ఎందుకు వేస్తాము అని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణాది రాష్ట్రాల్లో మకర సంక్రాంతి పండుగకు ముందు రోజు వచ్చే భోగి పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పిడకలను, కట్టెలను, పాత వస్తువులను భోగి మంటల్లో వేసి వేడుకలను ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా భోగి పండుగ ఎలా వచ్చింది, ఎందుకని భోగి మంటలు వేస్తారు, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలను తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు సరిగ్గా ఒక్కరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నారులపై భోగి పళ్ళను పోస్తారు. భోగి రోజు సాయంత్రం సమయంలో బొమ్మల కొలువులను కూడా జరుపుతారు. సరిగ్గా భోగి రోజు మంటలు ఎందుకు వేస్తారు, అసలు భోగి పేరు ఎలా వచ్చింది, దీని వెనుక ఉన్న కారణాలు, కథలు తెలుసుకుందాము. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయనం కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. భోగి ఎందుకు జరుపుకుంటామంటే భుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండగ ఆచరణలో వచ్చిందని పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడు పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని, అందుకే ఈరోజు భోగి పండుగను జరుపుకుంటారు. భోగి మంటలతో ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలను వేసుకుంటారు. కానీ భోగి మంటల వేడి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు.
సంక్రాంతి పండక్కి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. సూక్ష్మ క్రిములు నశిస్తాయి. మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూరులో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకచోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్లుగా భావిస్తారు. భోగి పండుగ రోజున సాయంత్రం వేళలో బొమ్మల కొలువు నిర్వహిస్తారు. ఇదే రోజున చిన్నారుల తలపై భోగి పళ్ళను పోస్తారు. ఇదే రోజున బదరీ వనంలో శ్రీహరిని పిల్లాడిలా మార్చి దేవతలంతా బదరీ పళ్ళతో అభిషేకం చేస్తారు. అవే కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతారు. భోగి రోజు సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దలందరినీ పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీయిస్తారు. గుప్పెటి నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కలని తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. భోగి పండుగ రోజు రేగిపళ్ళను తలుచుకోవడానికి కారణం మన పురాణాల్లో దీని ప్రస్తావన కనిపిస్తుంది. సాక్షాత్ ఆ నరనారాయణులు ఈ బదిరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఈ ఫలాన్ని తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీతి. అందుకే ఆ ప్రదేశానికి బదిరీ క్షేత్రం అన్న పేరు వచ్చింది. రేగిపళ్ళు సకల ఆరోగ్యాలను అందించే ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగుని అన్ని రకాల రుగ్మతలకి దివ్యౌషధంగా భావిస్తారు. రేగుపళ్ళు ఉన్న చోట క్రిమికీటకాలు దరిచేరవని ఒక నమ్మకం. ఈ భోగి పళ్ళను ఐదేళ్లలోపు పిల్లలకి పోస్తారు. ఈ వయసులో ఉన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. పైగా ఊపిరితిత్తుల్లో జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటుంది. రేగిపళ్ళు వీరి పాలిట అమృతంలా పనిచేస్తాయి. ఎందుకంటే రేగిపళ్ళలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పైగా జీర్ణ సంబంధమైన వ్యాధులను నివారించేందుకు, ఉదర సంబంధ ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించేందుకు రేగిపళ్ళు ఉపయోగపడతాయి. Thank you for watching. Please subscribe my channel.